ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాది రాజా యోగి రాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో టాపిక్ ఏంటి అంటే, మీ వ్యక్తి మైండ్లో, మనసులో మీ బంధం అంటే మీ రిలేషన్షిప్ గురించి ఆలోచనలు ఎలా ఉన్నాయి అండ్ నెక్స్ట్ యాక్షను ఏం తీసుకుంటారు ఏంటి అనేది మనం ఈరోజు వీడియోలో చూద్దామండి. ఇది జనరల్ రీడింగ్ అనమాట. ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదు. కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. మీ సిచ్యువేషన్కి తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్స్ అవసరము అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మెసేజ్ కానీ కాల్ కానీ చేస్తే రీడింగ్ యొక్క డీటెయిల్స్ అయితే నేను చెప్తానండి. పర్సనల్ రీడింగ్స్ అనేటివి chargeable అండి. మనీ పేస్తే సారీ మనీ పే చేస్తేనే మీకు రీడింగ్ అనేది ఇస్తారు. సో ఎవరైనా సరే మీ సిచ్యువేషన్కి రీడింగ్ కావాలి, మీ మనసులో చాలా చాలా క్వశ్చన్స్ ఉన్నాయి, వాటికి సమాధానం కావాలి. సో మీ పర్సన్ లైఫ్లో కావచ్చు, లేకుంటే మీ లైఫ్లో కావచ్చు, లేక ఇంకా హెల్త్, వెల్త్ ఏదైనా సరే, కెరియర్ ఏదైనా సరే, సో మీకు ఒక క్లారిటీ లేనప్పుడు మీ పర్సనల్ రీడింగ్స్లో మీకు ఒక క్లారిటీ, మీ మనసులో ఉన్న క్వశ్చన్స్కి సమాధానాలు అండ్ సొల్యూషన్స్ కూడా దొరుకుతుందండి. పర్సనల్ రీడింగ్ అంటే ఏంటి అంటే పర్టికులర్గా మీ ఎనర్జీస్ని పిక్ చేసుకొని మీకు చేస్తాం కాబట్టి మీ యొక్క సిచ్యువేషన్ అనేది క్లారిటీగా మనకి తెలుస్తుంది. జనరల్ రీడింగ్ ఏంటంటే అందరూ చూస్తారు, అందరినీ ఉద్దేశించి చేస్తాం కాబట్టి మీకు కనెక్ట్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు అనమాట. సో మీరు మీ సిచ్యువేషన్లో ట్రాప్ అయిపోయి ఏం డెసిషన్ తీసుకోవాలో తెలియక, అసలు ఏం జరుగుతుందో అర్థం కాక చాలా కన్ఫ్యూజన్లో ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా పర్సనల్ రీడింగ్స్ ద్వారా మీకు ఒక క్లారిటీ, సమాధానాలు అన్నీ కూడా దొరుకుతాయండి. సో ఇదండి. ఇంకొచ్చేసి నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. మీకు ఖచ్చితంగా డబ్బులు పే I mean డబ్బులు పే చేస్తే మేము రీడింగ్ ఇస్తాము అని మీకు నమ్మకం ఉంటేనే కాల్ చేయండి. నమ్మకం లేకుండా చేయాల్సిన అవసరం లేదనమాట. అండ్ పర్సనల్ రీడింగ్ తీసుకునే వాళ్ళు భయపడాల్సిన అవసరం కూడా లేదండి. పర్సనల్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు నాకు మధ్యన మాత్రమే ఉంటుంది. అందులో ఎటువంటి భయము, డౌటు ఏమీ లేదు. మీ సిచ్యువేషన్కి మీకు క్లారిటీ, సమాధానాలు, సొల్యూషన్స్ కావాలి అనుకుంటే పర్సనల్ రీడింగ్స్ నిర్మోహమాటంగా భయం లేకుండా హ్యాపీగా నమ్మకంతో తీసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడైతే మనం అండ్ ఇది టైమ్లెస్ రీడింగ్ కూడా అండి. మీరు ఎప్పటి నుంచి అయితే చూస్తారో అప్పటి నుంచి మీకు రిజనేట్ అవుతుంది. సో ఈ వ్యక్తి మీ మైండ్లో అండ్ మీ మనసులో కూడా ఉన్నారు ఈ వ్యక్తి. అయితే ఏంటి అంటే ఆ వ్యక్తి మీ నుండి దూరంగా ఉండొచ్చు ఇప్పుడు. సో మీ బంధం గురించి ఆలోచనలు ఎలా ఉన్నాయి, అసలు నెక్స్ట్ యాక్షన్ ఏం తీసుకుంటారు, ఇలా మీకు చాలా కన్ఫ్యూజన్ ఉంటుంది కదా. సో ఇప్పుడైతే మనం ఈ రీడింగ్లో తెలుసుకుందాము.
ఆహ్, మీ వ్యక్తి ఏంది అంటే ఇప్పుడు ప్రజెంటు మీ బంధం అంటే మీ రిలేషన్షిప్ గురించి చాలా డీప్గా కనెక్షన్ ఫీల్ అవుతున్నారండి. అంటే వీళ్ళు మీకు దూరంగా ఉన్న తర్వాత వీళ్ళకి వాల్యూ అనేది తెలిసి వచ్చింది అని చెప్పొచ్చు. అండ్ ఈ రిలేషన్షిప్ గురించి అయితే చాలా డీప్గా కనెక్షన్ ఉంది అని కనెక్షన్ని ఫీల్ అవుతున్నారు. Heart to heart bond soulmate లాగా అనిపిస్తుంది అనమాట ఈ సిచ్యువేషన్లో వాళ్ళకి అలా అనిపిస్తుంది. అండ్ మీ యొక్క ప్రేమ అనేది వాళ్ళకి ఇప్పుడు అర్థమవుతుంది అని చెప్పొచ్చు. వాళ్ళకేంటి అంటే చాయిసెస్ కూడా ఉన్నాయండి. అంటే ఈ సిచ్యువేషన్లో కొన్ని చాయిసెస్ కూడా ఉన్నట్టున్నాయి. అంటే మీరు లేదా వేరేనా రిలేషనా ఏదైనా కావచ్చు. సో మీరు ఇంకా అటు సైడ్ ఏదైనా కావచ్చు, చాయిసెస్ కూడా కనిపిస్తున్నాయి ఇక్కడ. సో వాళ్ళు ఏంటంటే ఇప్పుడు అదే ఆ చాయిసెస్ ప్లస్ మీకు మధ్యన ఈ బాండ్ అనేది వాళ్ళు చాలా ఎక్కువ ఫీల్ అవుతున్నా సరే మీకు అండ్ వాళ్ళకి మధ్య డెసిషన్ తీసుకోవడంలో ప్రెజర్లో ఉన్నారండి వీళ్ళైతే. సో వాళ్ళకి ఏమీ అర్థం కాలే. కాకపోతే మీతో అయితే ఒక డీప్ డీప్ బాండింగ్ని ఫీల్ అవుతున్నారు. హార్ట్ టు హార్ట్ బాండ్ ఉంది, సోల్మేట్ కనెక్షన్ అని చెప్పి ఫీల్ అవుతున్నారు. బట్ ఈ సిచ్యువేషన్ వాళ్ళకైతే ప్రజెంట్ ఏంటంటే కన్ఫ్యూజన్లో ఉన్నారు. కన్ఫ్యూజన్ అనే కంటే కూడా అర్థం కాలే వాళ్ళకి, ఎలా ఎటు వెళ్ళాలి ఏంటి అనే ప్రెజర్ ఉంది వాళ్ళకి. సో ఇక్కడ ఏంటి అంటే రీసెంట్గా వీళ్ళకి కన్ఫ్యూజను, ఎమోషను, ఇన్నర్ డిస్సాటిస్ఫాక్షన్ అనేది ఉందండి. రీసెంట్గా చాలా కన్ఫ్యూజన్ అయితే క్రియేట్ అయింది వాళ్ళకి. ఎమోషన్ డిసప్పాయింట్మెంట్స్ ఉన్నాయి. వాళ్ళ లోపల చాలా డిస్సాటిస్ఫాక్షన్ అంటారు కదా, ఫ్యాక్షన్ సాటిస్ఫాక్షన్ లేకుండా బాధగా అలా ఉంటున్నారనమాట. అంటే మీతో ఉన్న ఈ రిలేషన్షిప్ అనేది వాళ్ళకి హ్యాపీగా, సేఫ్గా, సాఫ్ట్గా ఉండాలి అని ఉంది. కానీ వాళ్ళ లైఫ్లో క్లారిటీ అనేది లేదండి. అంటే ఇంకా వేరే అదర్ ఆప్షన్స్ ఉన్నాయి కదా, సో అటు సైడా అనేది వాళ్ళు తేల్చుకోలేకపోతున్నారు. బట్ అటు సైడ్ వాళ్ళకి ఒకవేళ హ్యాపీనెస్ ఉన్నా సరే మీకు దూరంగా ఉండడం వల్ల వాళ్ళు ఆ హ్యాపీనెస్ని తీసుకోలేకపోతున్నారని చెప్పొచ్చు అనమాట. సో ఇక్కడ ఏంటి అంటే వాళ్ళు ఎక్స్టర్నల్గా I mean డిస్అట్రాక్షన్ అంటారు కదా, డిస్అట్రాక్షన్ అలా అలా ఉండొచ్చు అనమాట. అంటే బయట వాళ్ళు అట్రాక్షన్ లేకుండా అట్లా ఉండొచ్చు, బట్ వాళ్ళు లోపలైతే మిమ్మల్ని ఫీల్ అవుతున్నారండి అది. సో ఇంకొచ్చేసి ఇక్కడ ఏంటి అంటే వీళ్ళకి ఫియర్ ఉంది, కన్ఫ్యూజన్ ఉంది, ఇల్యూ ఇల్యూషన్స్ ఉన్నాయి, వాళ్ళ మైండ్లో క్లారిటీ లేదు. మీతో బాండ్ మీద ఫీలింగ్స్ ఉన్నాయి, కానీ ఆ ఫీలింగ్స్ని యాక్సెప్ట్ చేయడానికి వాళ్ళు చాలా కష్టపడుతున్నారు, ఫీల్ అవుతున్నారు. ఎలా యాక్సెప్ట్ చేయాలో కూడా వాళ్ళకి అర్థం కావట్లేదు. పాస్ట్లో మీ మధ్య జరిగింది ఏదైనా కావచ్చు, అది హార్ట్ బ్రేక్ కావచ్చు, లేకపోతే ఒక ట్రస్ట్ ఇష్యూస్ కావచ్చు, లేకపోతే మిస్అండర్స్టాండింగ్స్ కావచ్చు. అంటే మీరు ఒకటి మాట్లాడితే వాళ్ళకి ఒకటి అర్థం అవడం, లేకపోతే వాళ్ళు వాళ్ళు ఏదేదో ఊహించుకోవడం, ఇలా ఏదైనా ఉండొచ్చు. బట్ దానివల్ల వాళ్ళు ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ ఓపెన్ అవ్వడం లేదండి. సో మీ మీద ఉన్న ఫీలింగ్స్ కావచ్చు, ఏవైనా సరే ఎక్స్ప్రెస్ చేయడంలో వాళ్ళు కొంచెం డిలే చూపిస్తున్నారని చెప్పొచ్చు అనమాట. సో ఇక్కడ ఏంటి అంటే ఈ వ్యక్తి యాక్షన్ ఓరియంటెడ్ వ్యక్తి అనమాట. అంటే మీ వ్యక్తి ఏంటంటే సడన్గా అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా మిమ్మల్ని కలవడానికి కానీ, మెసేజ్ చేయడానికి కానీ, తన మనసులో ఉన్న ట్రూత్‌ని చెప్పడం కానీ జరగొచ్చండి. బట్ ఏంటంటే వాళ్ళ మనసులో ఉన్న కన్ఫ్యూజన్‌కి ఒక క్లారిటీ వచ్చినప్పుడు. సో దానికి కొంచెం టైం పడుతుంది. బట్ నెక్స్ట్ యాక్షన్ అయితే ఖచ్చితంగా తీసుకుంటారండి ఈ వ్యక్తి. అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా అసలు మీరు ఊహించని టైంలో ఊహించని విధముగా మిమ్మల్ని కలవడానికి కానీ, లేదా ఒక మెసేజ్ చేయడం కానీ, తన మనసులో ఉన్న ఫీలింగ్స్‌ని ట్రూత్ అంటే ఓపెన్‌గా చెప్పడం కానీ జరుగుతాయండి. బట్ కొంచెం డిలే అవుతుంది. ఇప్పుడు కన్ఫ్యూజన్‌లో ఉన్నారు కదా, క్లారిటీకి రావాలి వాళ్ళు. సో అది వీళ్ళేంటంటే స్పీడ్‌గా యాక్షన్ తీసుకోవడానికి రెడీ అవుతున్నారు. బట్ ఇప్పుడు ప్రజెంట్లో అయితే సైలెంట్‌గా ఉన్నారు. వాళ్ళంత సైలెంట్‌గా ఉన్నప్పటికీ వాళ్ళ మైండ్‌లో, హార్ట్‌లో థాట్స్ అనేటివి రన్ అవుతూనే ఉన్నాయండి. సో ఆ థాట్స్ అంత రన్ అవుతున్నప్పుడు ఒకసారి కాకపోయినా ఒకసారి క్లారిటీ అయితే వచ్చేస్తుంది కదా. సో ఆ క్లారిటీ అనేది వచ్చిన వెంటనే వీళ్ళైతే మిమ్మల్ని అప్రోచ్ అవుతారు. మీకు ఒక మెసేజ్ కానీ లేదా డైరెక్ట్ వాళ్ళే వచ్చి మీట్ అవ్వడం కానీ జరుగుతుందండి. ఇక్కడ ఏంటి అంటే హోప్ అండ్ హీలింగ్‌ని రిప్రజెంట్ చేస్తుందండి కార్డ్. అంటే మీ బంధంకి పాజిటివ్ ఫ్యూచర్ ఉంది. అంటే ఫ్యూచర్లో మీరు అనుకున్నట్లు పాజిటివ్గా హ్యాపీగా ముందుకు వెళుతుంది. కానీ అలా వెళ్ళడానికి కొంచెం టైం పడుతుంది. ఏం ఎందుకు అంటే వీళ్ళు ఏంటంటే ఇప్పుడు కన్ఫ్యూజన్లో అట్లా ఫియర్లో ఇల్యూషన్స్లో ఉన్నారు కాబట్టి కొంచెం టైం అనేది వాళ్ళకి ఇవ్వండి. ఎమోషనల్గా హీల్ అయిన తర్వాత వీళ్ళు డెఫినెట్గా మీకు మీ దగ్గరికి వస్తారండి. డెఫినెట్గా ఒక హోప్ హోప్ఫుల్గా అప్రోచ్ అవుతారు. మిమ్మల్ని అప్రోచ్ అవ్వడా అవ్వడం అనేది ఉంటుందండి. మీరేం వరీ అవ్వాల్సిన అవసరం లేదు. కొంచెం వాళ్ళకి టైం అండ్ స్పేస్ ఇస్తే వాళ్ళు ఆలోచించుకుంటారు కదా. సో ఇక్కడ ఏంటి అంటే పాస్ట్ మెమోరీస్ని, సోల్మేట్ కనెక్షన్ని వాళ్ళు ఫీల్ అవుతున్నారండి. పాస్ట్లో మీతో తిరిగిన ప్లేసెస్ కావచ్చు, మీతో మాట్లాడిన మాటలు కావచ్చు, మీతో టైం స్పెండ్ చేసిన మూమెంట్ కావచ్చు, అది ఏదైనా సరే మీ మాటలు కావచ్చు, మీ బిహేవియర్ కావచ్చు, అన్నీ కూడా వాళ్ళు గుర్తు చేసుకుంటున్నారు. ఒక సోల్మేట్ కనెక్షన్ లాగా ఫీల్ అవుతున్నారండి. మీ వ్యక్తి ఏంటంటే మీ గురించి చాలా స్వీట్గా, ఇన్నోసెంట్గా కూడా గుర్తు చేసుకుంటున్నారు వీళ్ళు. మీ మధ్యన ఉన్న పాస్ట్ ఇంట్రాక్షన్ ఏదైతే ఉందో, ఆ కన్వర్జేషన్ ఏదైతే ఉందో వాటన్నిటి గురించి కూడా చాలాసార్లు ఆలోచిస్తున్నారు. ఇప్పటికి కూడా వాళ్ళకి బాగా గుర్తుకొస్తున్నారండి మీరు. సో మీ వ్యక్తి ఏంటి అంటే వాళ్ళ మనసులో మీ మీద డీప్గా ఒక soul level and soulful connection లాగా ఉందండి. డీప్ లవ్ ఉంది వీళ్ళకి. ఏదో టైం పాస్ అలా అని మనం చెప్పలేము, బట్ డీప్ లవ్ అయితే ఉంది. ప్రజెంట్లో కన్ఫ్యూషన్ కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఎమోషనల్గా డల్నెస్గా ఉన్నారు కదా. సో పాస్ట్లో ఫియర్స్ వల్ల క్లారిటీ అనేది లేదండి. పాస్ట్లో ఒకవేళ మీ ఇద్దరి మధ్య ఏదైనా జరిగి ఉండొచ్చు, లేకపోతే మిస్అండర్ మిస్అండర్స్టాండింగ్స్ ఉండొచ్చు, లేకపోతే ఒకవేళ మీతో ఉన్నప్పుడు వాళ్ళ ఆప్షన్స్ ఏవైనా గుర్తుకొచ్చి అవి భయం వేయచ్చు. సో మీతో బంధం ఎలా ముందుకెళ్తుంది ఏంటి అనే ఆలోచనలు కావచ్చు, అవి ఏవైనా కావచ్చండి. వీళ్ళకి ఆ ఫియర్ అనేది ఇంకా ఉంది. సో క్లారిటీ అనేది ప్రస్తుతానికి లేదు కాబట్టి వాళ్ళు వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు.
కానీ నెక్స్ట్ ఫ్యూ డేస్ అని చెప్పొచ్చు, లేదా ఫ్యూ వీక్స్ అని చెప్పొచ్చు. అది ఎప్పుడైనా సరే ఫ్యూ డేస్లో కానీ ఫ్యూ వీక్స్లో కానీ సడన్గా ఒక కమ్యూనికేషన్ అనేది వస్తుందండి. మీ వ్యక్తి నుంచి మీరు కమ్యూనికేషన్ అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అది కూడా క్లారిటీతో యాక్షన్ తీసుకుంటారండి. వాళ్ళకి క్లారిటీ అనేది కంపల్సరీ వస్తుంది, కమ్యూనికేషన్ అనేది ఉంటుంది. సో మీరు అనుకున్న విధంగా ఈ బాండ్ అనేది ముందుకు వెళ్తుందన్నమాట. సో మీ బంధంకి హీలింగ్ అండ్ పాజిటివ్ ఫ్యూచర్ ఉందండి. సో కార్డ్స్ అయితే ఇలానే చెప్తున్నాయి. కార్డ్స్ అయితే చా బాగా పాజిటివ్గానే సజెస్ట్ చేస్తున్నాయండి. మీ బంధానికి హీలింగ్ ఉంది, పాజిటివ్ ఫ్యూచర్ ఉంది, మీరు హ్యాపీగా ఉండొచ్చు, నెగిటివ్ ఎనర్జీలో ఉండొద్దు. ఈ ఇప్పుడున్న ఫేస్ ఏదైతే ఉందో దాని నుంచి మీరు హీల్ అవ్వండి, ఫ్యూచర్ ఉంది మీ రిలేషన్షిప్కి అని చెప్పి చెప్తున్నాయండి. సో ఈ వ్యక్తి మీ నుంచి మీకు ఏం చెప్పకుండా సైలెంట్గా వెళ్ళిపోయినా సరే వాళ్ళు మిమ్మల్ని వద్దు అని మీ మీద ప్రేమ లేక వెళ్ళిపోలేదండి. వాళ్ళకి ఆప్షన్ ఉంది అని చెప్పాను కదా, అది ఏదైనా కావచ్చు, కెరియర్ కావచ్చు, లైఫ్ కావచ్చు, లేదా ఇంకొక రిలేషన్షిప్ కావచ్చు, ఫ్యామిలీ కావచ్చు, అది ఏదైనా సరే వాళ్ళు దాన్ని అండ్ మిమ్మల్ని కంపేర్ చేసుకోలేకపోతున్నారు. సో వాళ్ళకి ఫియర్ ఉంది, ఇల్యూషన్స్, కన్ఫ్యూజన్స్, టెన్షన్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి వాళ్ళు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో సైలెంట్గా ఉన్నారు. సో ఒక క్లారిటీ రియలైజేషన్ అనేది వాళ్ళలో వస్తుందండి. ఖచ్చితంగా మీ బా మీ బాండ్కి, మీ రిలేషన్షిప్కి ఫ్యూచర్ అనేది పాజిటివ్గానే ఉంది. సో మీరైతే బాధపడాల్సిన అవసరం లేదు. కొంచెం టైం అండ్ స్పేస్ ఇవ్వండి. అండ్ మీరు కూడా మీ సెల్ఫ్ లవ్ పైన, మీ సెల్ఫ్ కేర్ పైన ఫోకస్ చేయండి. మీరు అనుకున్న రిలేషన్షిప్ మీరు అనుకున్న విధంగా పాజిటివ్గా మీ దగ్గరికి ఫ్యూచర్లో వస్తుంది. ఈ రిలేషన్షిప్కి ఫ్యూచర్ అనేది ఉంది. అండ్ మీ వ్యక్తి అయితే నెక్స్ట్ యాక్షన్లో సడన్గా ఒక యాక్షన్ తీసుకొని మీ దగ్గరికి అప్రోచ్ అవుతారు. అంటే మెసేజ్ రూపంలో కావచ్చు, డైరెక్ట్ పర్సన్ రూపంలో అయినా అప్రోచ్ అవుతారు అనమాట. అవ్వాలని కూడా వాళ్ళు అనుకుంటున్నారు. సో వాళ్ళ వాళ్ళ యాక్షన్ అనేది ఖచ్చితంగా తీసుకుంటారండి. ఈ కార్డ్స్ని బట్టి నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను. అండ్ ఇక్కడ ఏంటి అంటే మీరైతే నెగిటివ్గా ఉండొద్దండి, పాజిటివ్గా ఉండండి. సో ఈ బాండ్కి ఫ్యూచర్ ఉంది కాబట్టి హ్యాపీగా పాజిటివ్గా మీ లైఫ్లో మీరు ఫోకస్డ్గా ఉండండి. సో ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ కాబట్టి రిజనేట్ అయితేనే తీసుకోండి. సో అండ్ మీకు రిజనేట్ అయితే మాత్రం నాకు లైక్ చేయండి అండ్ కామెంట్ కామెంట్ కూడా చేయండి. అండ్ యూనివర్స్ని అయితే ట్రస్ట్ చేయండి. మీ సిచ్యువేషన్కి మీకు పర్సనల్గా క్లారిటీ కావాలి అనుకుంటే మాత్రము పర్సనల్ రీడింగ్ కూడా నా దగ్గర తీసుకోవచ్చు అనమాట. సో మీరైతే పేషెన్స్తో ఉండండి అండ్ కొంచెం టైం ఇచ్చి స్పేస్ ఇచ్చి చూడండి, అంతా మంచి జరుగుతుందన్నమాట. సో మీకు సాయినాథుని దయ, యూనివర్స్ సపోర్ట్ ఎప్పటికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ ఒక మంచి రీడింగ్తో నేను మిమ్మల్ని కలుస్తానండి. సో జై సాయిరామ్.